భారత్లో జరిగింది బాంబు పేలుడు కాదు, జస్ట్ గ్యాస్ సిలిండర్ పేలుడు అంతే. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ పై పాక్ రక్షణ మంత్రి చేసిన కామెంట్ ఇది. ఇండియాలో ఇంత పెద్ద టెర్రరిస్ట్ అటాక్ జరిగి పదమూడు మంది వరకు ప్రాణాలు కోల్పోతే అమెరికా లాంటి దేశం యాక్సిడెంటల్ బ్లాస్ట్ వల్ల భారత్లో జరిగిన దుర్ఘటనకి చింతిస్తున్నాం అన్నదే కానీ ఎక్కడా ఉగ్రముఖ అటాక్ అని మెన్షన్ కూడా చేయలేదు. ఇక మన దేశంలో కొంతమంది నాయకులైతే ఇది అసలు బయట టెర్రరిస్టుల పనే కాదు, ఇది ఇండియాలో ఉండే వాళ్లే చేసుకున్న అటాక్ అంటున్నారు. అంటే ఈ అటాక్ చేసింది ఉగ్రముఖులు కాదా? అసలు అటాక్ జరగనే లేదా? ఏది నిజం? జరిగిన నష్టం, పోయిన ప్రాణాలకి బాధ్యత ఎవరిది? బాధ్యత సరే, కనీసం ఉగ్రదాడి జరిగిందని ఒప్పుకోవడానికి కూడా ప్రపంచ దేశాలకి మనసొప్పడం లేదా? కనీసం మన దేశంలో ఉన్న వాళ్ళకు కూడా ఇది భారతదేశంపై జరిగిన దారుణమైన దాడిగా కనిపించడం లేదా? ఏమో, కానీ ఒక్క విషయం మాత్రం చెప్పుకోవాలి. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు ఏ దేశంపై దాడి చేయని, ఏ దేశంపై దురాక్రమణకి ప్రయత్నించని దేశం ఏదైనా ఉందంటే అది ఇండియానే. ఇది ప్రపంచం మొత్తం ఒప్పుకునే నిజం. ఇంకా మాట్లాడితే పక్క దేశాల ఆక్రమణలకు గురై ముక్కలు ముక్కలు కావడం తప్పితే తన నుంచి ముక్కలైన దేశాల నుంచి కూడా ఎప్పుడు ఇంచు భూమి కూడా ఎప్పుడు వెనక్కి తీసుకోవడానికి, ఆక్రమించుకోవడానికి ట్రై చేయని దేశం ఏదైనా ఉందంటే అది ఇండియానే. దశాబ్దాలుగా భారత్లో ఉగ్రవాదాలు చేస్తూ వందలు వేల ప్రాణాలు తీస్తూ రాక్షసానందం పొందుతున్న పాకిస్తాన్తో కూడా శాంతి చర్చలకు ఎన్నోసార్లు ప్రయత్నించిన దేశం ఇండియానే. దీన్ని బట్టే ఇండియా ఎంత శాంతియుతమైన దేశమో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అమెరికా, రష్యా బద్ద విరోధులైనా సరే ఆ రెండింటితోనూ ఈక్వల్ ఫ్రెండ్షిప్ చేసే ఏకైక దేశం మన భారత్ మాత్రమే. అంటే ఎంత శాంతియుతంగా, ఎంత సమన్వయంతో ఉంటే ఇలాంటి అద్భుతం సాధ్యమవుతుంది. కానీ ఎందుకో ఇండియా ఇంత చేసినా మన దేశం అంటే ఎప్పుడూ పక్క దేశాలకి చులకనే. భారత్కి లాభం వచ్చిందంటే వాళ్ళకి అసూయ, భారత్ ఎదుగుతుందంటే ద్వేషం, భారత్ ఏదైనా సాధిస్తే ఈర్ష్య, భారత్ గొప్పగా బతుకుతుంది అంటే కోపం. అసలు ఓవరాల్గా ఇండియా అంటే భరించలేని కడుపు మంట ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలకి అంతే. అందులోనూ ముఖ్యంగా గుంటనక అమెరికాకి ఇండియా ఎదగడం, ఇండియా ఏదైనా సాధించడం, ఇండియా తనకి నచ్చినట్లు చేస్తా అనడం ఏ మాత్రం నచ్చదు. ఎప్పుడు తను చెప్పినట్లు తన కాలి కింద చెప్పులా పడి ఉండాలనుకుంటుంది. అలా కాదని మనం ఏ మాత్రం మన లైఫ్ స్టైల్లో బతకడానికి, మన ఇష్టం వచ్చినట్టు ఎదగడానికి ట్రై చేసినా తన గుంటనక బుద్ధులన్నీ బయటపెట్టి మనల్ని సర్వనాశనం చేయడానికి కూడా ట్రై చేస్తుంది. ఇప్పుడు కూడా అదే చేస్తుంది అమెరికా. నిన్న మొన్నటి వరకు మోదీతో రాసుకు పూసుకు తిరిగిన ట్రంప్ ఇప్పుడు ఇండియా అంటే కారం పూసిన కోతిలా ఎగిరిపడుతున్నాడు. మొన్న ఆపరేషన్ సింధూర్ టైంలో ఆయన మాట వినకుండా పాక్పై అటాక్ చేశామనో, లేదంటే నోబెల్ బహుమతికి నామినేట్ చేయలేదనో, కారణం ఏదైనా సరే ఇండియాని అన్ని రకాలుగా డీఫేమ్ చేయడానికి, అన్ని రకాలుగా దెబ్బతీయడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు. మొదట్లో ఆపరేషన్ సింధూర్ తానే ఆపానని చెప్పుకున్న ట్రంప్ భారత్కు సంబంధించి ఆరు రఫేల్ జెట్లని కూల్చేశామని పాక్ చేసిన కామెంట్స్ని ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తూ ఇండియా పాక్ యుద్ధంలో ఆరు విమానాలు కూలిపోయాయని ఒకసారి, కాదు ఏడు విమానాలు నేల కూలాయని రెండోసారి, అదే కాదు ఏకంగా ఎనిమిది విమానాలు పేలిపోయాయని మూడోసారి నోటికొచ్చినట్లు వాగాడు. ఇక ఇప్పుడు ఢిల్లీలో ఇంత పెద్ద టెర్రరిస్ట్ అటాక్ జరిగి అటాక్ చేసింది టెర్రరిస్టులని నిర్ధారించి ఆ టెర్రరిస్టులకి పాకిస్తాన్కి చెందిన జైషే మొహమ్మద్తో లింకులు ఉన్నాయని ప్రూవ్ చేసి ఈ అటాక్తో సంబంధం ఉన్న దాదాపు ఒక పది పదిహేను మంది టెర్రరిస్టులని కూడా అరెస్ట్ చేసి మనం విచారిస్తున్నా కూడా ఇది టెర్రరిస్ట్ అటాక్ అని ఒప్పుకోవడానికి అమెరికా ససేమిరా అంటుంది. ఇది కేవలం ఒక యాక్సిడెంటల్ బ్లాస్ట్ అన్నట్లే కామెంట్స్ చేస్తుంది. కానీ ఇక్కడ ఇంకో విచిత్రం ఉంది. అదేంటంటే ఈ మధ్యనే పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో ఒక పేలుడు జరిగింది. అది చేసింది ఎవరు, ఏంటి అనేది ఇప్పటి వరకు పాక్ దగ్గర ఎలాంటి సరైన ఆధారాలు లేవు. అయితే ఇది ఆఫ్ఘన్ మిలిటెంట్లు చేశారని మాత్రం పాక్ పొలిటీషియన్లంతా చెబుతున్నారు. కొంతమంది అయితే ఇది ఏకంగా ఆఫ్ఘన్ మిలిటెంట్లని ఇండియానే వెనకుండి నడిపించిందని కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇంత జరుగుతుంటే అమెరికా చేసిన పనే ఇక్కడ విచిత్రం. అదేంటంటే ఈ అటాక్ జరిగిన వెంటనే పాకిస్తాన్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ని మేము ఖండిస్తున్నామంటూ వైట్ హౌస్ నుంచి అఫీషియల్ మెసేజ్ వచ్చింది. అంటే పాక్లో జరిగితే టెర్రరిస్ట్ అటాక్, ఇండియాలో జరిగితే మాత్రం అది యాక్సిడెంటల్ బ్లాస్ట్. ఎందుకు ఈ డబుల్ స్టాండర్డ్స్? ఇండియా అంటే ఎందుకంత మంట? అసలు భారత్ అంటే ఎందుకంత ద్వేషం? భారతీయుల కంటే నిజంగా ఉగ్రవాదులే నచ్చారు అమెరికాకి? ఇదే ఇప్పుడు ఇండియన్స్ అందరి మైండ్లో మెదులుతున్న క్వశ్చన్. దీనికి ఒక్కటే రీజన్, అదేంటంటే పాకిస్తాన్ కంప్లీట్గా అమెరికా కాళ్ళ కింద పురుగులా పడి ఉండడానికి ఆల్వేస్ రెడీ అంటుంది. అమెరికా మురగమంటే మురుగుతుంది, అరవమంటే అరుస్తుంది, ఏం చేయమంటే అది చేస్తుంది. అందుకే పాక్ని తన పెంపుడు కుక్క కంటే ప్రేమగా చూసుకుంటుంది అమెరికా. అమెరికానే కాదు, చైనాకి కూడా పాక్ అంటే అందుకే వల్లమాలిన ప్రేమ. నాలుగు చిల్లర డబ్బులు పడేస్తే చాలు తోకొప్పుకుంటూ వెంట తిరుగుతుంది పాకిస్తాన్. అందుకే అమెరికా చైనా ట్రేడ్ విషయంలో, ఆయుధాల విషయంలో, జీడిపి విషయంలో ఎంతైనా కొట్టుకుంటాయి. కానీ పాకిస్తాన్ విషయంలో మాత్రం పెంపుడు కుక్కపై చూపించే ప్రేమకి ఏ మాత్రం తగ్గకుండా చూపిస్తుంటాయి. కానీ ఇండియా అలా వినదే. రెండు బిస్కెట్లు వేయగానే పాకిస్తాన్ తోకొప్పుకుంటూ వచ్చే బుద్ధి ఇండియాకి ఎప్పుడూ లేదు, రాదు కూడా. ఫైనల్గా ఒకటే, అమెరికా ఇండియాతో దోస్తీ చేసినా చేయకపోయినా, చైనా ఇండియాతో ట్రేడ్ చేసినా చేయకపోయినా, అంతెందుకు మనకి మోస్ట్ ఫ్రెండ్లీ నేషన్ అయిన రష్యా మనకి ఆయుధాలు అమ్మినా అమ్మకపోయినా సరే ఇండియాకి ఎప్పుడూ ఫరక్ పడదు. ఇండియా ఎదిగింది, ఎదుగుతూనే ఉంది, ఎదుగుతూనే ఉంటుంది కూడా. అసలు ఇండియా చరిత్ర యుద్ధం నుంచి మొదలైంది, కష్టాల్లోంచి మొదలైంది. ఎన్నో అవమానాలని, ఎన్నో అణచివేతల్ని తట్టుకొని ఈ స్థాయికి వచ్చింది ఇండియా. ఇండియా అభివృద్ధిలో కోట్ల మంది భారతీయుల నెత్తురు చెమటగా మార్చి శ్రమించిన శ్రమ నిండుంది. అందుకే మేము ఎదగాలన్నా, ఢిల్లీ బ్లాస్ట్ లాంటి సమస్యలని ఎదుర్కోవాలన్నా మాకు ఎవ్వడి హెల్ప్ అవసరం లేదు, ఎవ్వడి దయాదాక్షిణ్యాలు అంతకంటే అక్కర్లేదు. We are self sufficient.